అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో నాటుకోడి పులుసుని ప్రిపేర్ చేశానండి. బగారా రైస్లోకి చపాతీ, రోటీ, పుల్కా ఎందులో తిన్నా సూపర్గా ఉంటుంది. తెలంగాణ స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. కుక్కర్లో ప్రిపేర్ చేశాను, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కేజీ వరకు చికెన్ తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు ఉప్పు నిమ్మరసం వేసి కడిగాను. ఇలా కడిగారంటే నీచు వాసన లేకుండా ఉంటుంది. ఇలా శుభ్రంగా కడుక్కొని ఇందులో మసాలాలు వేసుకొని మ్యాగ్నేట్ చేసుకుందాం. ముందుగా ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. స్పైసీనెస్ తగ్గట్టు కారం వేసుకోవచ్చండి. ఒక్కొక్కరి కారం ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒక్కొక్కసారి కారం ఘాటుగా ఉంటుంది, ఒక్కొక్కసారి తక్కువగా ఉంటుంది. చూసి వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్టు, కారం, అలాగే 1 టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇది చక్కగా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోండి. ఉప్పు కారం అనేది చక్కగా ముక్కకు పడుతుంది. ఇలా పూర్తిగా కలిపేసుకొని ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టి పక్కన ఉంచుకున్నారంటే ఉప్పు కారం ముక్కకి మంచిగా పడుతుంది. మూత పెట్టేసి ఒక పావుగంట 20 నిమిషాల వరకు పక్కన ఉంచుకోండి. ఆ లోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద చిన్న కళాయి పెట్టేసుకొని ఇక్కడ జీలకర్ర, అలాగే సోంపు, లవంగాలు, మిరియాలు, యాలకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, కొన్ని ధనియాలు వేసి వేయిస్తున్నాను. ఇది సరిపోతుందండి కేజీకి. మీకు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే లవంగాలు, మిరియాలు పెంచుకోండి. కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి గసగసాలు వేయించుకొని తీసి పక్కనుంచండి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. వేసి బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టిన 2 పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకోండి. ఇలా సన్న కట్ చేసి వేసి ఫ్రై చేసుకోండి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయ చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేయండి. మనం వేయించి పెట్టుకున్న మసాలాలు కొన్ని వాటర్ వేసి మిక్సీ పట్టి రెడీగా పక్కన ఉంచుకోండి. ఇది ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు మళ్ళీ మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకోండి. మనం చికెన్లో కలిపేటప్పుడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, చూసి వేసుకోండి. ఇక్కడ నేను అక్కడ తక్కువ ఇక్కడ తక్కువ వేసాను, రెండు బ్యాలెన్స్ అయ్యేటట్టు వేసి చికెన్ మొత్తం వేసేసుకొని బాగా ఆయిల్లో కలిసేలాగా ఒక 1 మినిట్ వరకు కలిపేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక 5 నిమిషాల వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మరొక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకోండి. వేసుకొని ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోండి. ఈ మసాలాలన్నీ ముక్కలకి బాగా పడతాయి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోండి. ఇలా 5 నిమిషాల తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను 3 గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నాను. ఇలా 3 గ్లాసులు వాటర్ వేసుకొని సాల్ట్ పడుతుందేమో టేస్ట్ చూసి సాల్ట్ వేసుకోండి. వేసుకొని కుక్కర్కున్న బెల్ట్, మూతకున్న బెల్ట్ పెట్టేసి మూత పెట్టేసి విజిల్ పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ముదిరిన చికెన్ తీసుకుంటే మటుకి 6 విజిల్స్ రావాలి, లేతదైతే 4 విజిల్స్ సరిపోతుంది. మంటని హై ఫ్లేమ్లో ఉంచి 4 విజిల్స్ రానివ్వండి. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఓపెన్ చేయొద్దండి. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా హెయిర్ మొత్తం తీసేసి మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసి కొద్దిగా కొత్తిమీర అలాగే చికెన్ మసాలా ఉంటే వేయండి. ఇక్కడ నేను లేదని చెప్పేసి వేయట్లేదు. మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూసారా, గ్రేవీ చక్కగా వచ్చేసింది, కావలసినంతగా పులుసు. చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. చికెన్ చాలా బాగుందండి, స్మెల్ టేస్ట్ సూపర్గా ఉంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే రెసిపీ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుంది. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.